ముందుగా ప్రియులారా, ఈ ఆమోసు ప్రవక్త ఎవరు అని మనం ఒక ప్రశ్న వేసినట్లయితే ఇంగ్లీష్లో ఆమోస్ ప్రవక్తను ఏమన్నారంటే, he is a prophet of social justice. సామాజిక న్యాయం గురించి బోధించే ప్రవక్త అన్న బిరుదు ఆమోసు ప్రవక్తకు ఉంది. మరి అతని యొక్క బ్యాక్గ్రౌండ్, ఆమోసు ప్రవక్త ఎవరంటే ఆయన ఒక గొర్రెల కాపరి. తర్వాత ఆయన అత్తి పండ్లు అమ్ముకునేవాడు, సర్వసాధారణంగా జీవించే ఒక వ్యక్తి. అయితే ప్రియులారా, దేవుడు ఈ వ్యక్తిని పిలుస్తున్నాడు. దేవుడు ఆమోసు అనే ఒక ప్రవక్తని ఎంపిక చేసుకున్నాడు. సమాజంలో జరిగే అన్యాయాలను అరికట్టడానికి, సమాజంలో జరిగే తప్పులను ఎత్తి చూపించడానికి దేవుడు ఆమోసు అనే ప్రవక్తని ఎంపిక చేసుకున్నాడు. ప్రియులారా, ఆమోసు అంటే అర్థం ఏంటంటే బరువు మోయువాడు. ఆయన వృత్తి, ఆయన కూలీనాలి చేసుకునేవాడు, గొర్రెల కాపరి, అత్తి పండ్లు అమ్ముకునేవాడు. అటువంటి సర్వసాధారణంగా జీవించే ఒక కామన్ మ్యాన్ని దేవుడు పిలిచి ఆయనకు ఒక గొప్ప బాధ్యతను అప్పగించాడు. He is a prophet of social justice. సమాజంలో జరిగే అక్రమాలు, సమాజంలో జరిగే అటువంటి లోటుపాట్లు, సమాజాన్ని పట్టి పీడించే హింస, దారుణాలు, మోసాలు, దగ, వీటన్నిటిని ఎత్తి చూపించటానికి దేవుడు ఆమోసు ప్రవక్తని ఎంపిక చేసుకున్నాడు. ప్రియులారా, ఇది ఆమోసు ప్రవక్త గురించి మనం కొంచెం బ్యాక్గ్రౌండ్ ఆయన గురించి మనం తెలుసుకోవాల్సింది. ఇప్పుడు పట్టణానికి వద్దాం ప్రియులారా. ఏం చెప్తుంది ఈనాటి మొదటి పట్టణం? ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 4వ వచనం నుంచి నేను చదువుతాను. దీనుల తల మీద కాలు మోపుచు పేదలను నాశనము చేయువారులారా వినుడు. చూసారా ఓపెనింగ్ స్టేట్మెంట్? దీనుల మీద కాలు మోపటం అంటే దీనులు అంటే ఎవరు? దిక్కు దివాణం లేనటువంటి వారు, పేదవారు, అట్టడుగున జీవించేవారు, సమాజంలో ఏ ఆధారము లేనటువంటి వారు ప్రియులారా. అటువంటి వారి మీద కొంతమంది కాలు మోపుతున్నారు, అంటే వాళ్ళ నెత్తి మీద కాలు పెడుతున్నారు. తర్వాత పేదలను నాశనము చేయువారులారా వినుడు. ఈ వాక్యం ఎవరి కోసం అంటే, ఏ వాక్యం? ఈ యొక్క ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం. ప్రభు ఎవరితో మాట్లాడుతున్నాడు ప్రవక్త ద్వారా అంటే, ఎవరైతే పేద ప్రజలను, దీనులను, అమాయకులను పట్టి పీడిస్తున్నారో, పేదల నెత్తి మీద కాలు మోపుతున్నారో, ఎవరినైతే పేదలను దోచుకుంటున్నారో వారందరికీ దేవుడు కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు ప్రియులారా.
వాళ్ళ యొక్క ఈ యొక్క మోసగాండ్రు, దోపిడీకాండ్రు, మోసగాండ్రు ఎవరైతే పేదలను దోచుకుంటున్నారో, పేదల యొక్క జీవితాలతో ఆటలాడుతున్నారో, పేదల్ని అణగదొక్కుతున్నారో వారందరంట ఇలా అనుకుంటున్నారంట, విశ్రాంతి దినం ఎప్పుడైపోద్ది, మనం మరలా గోధుమలు అమ్ముకోవచ్చు. ఎలా అమ్ముతున్నారంట? కొలమానులను తగ్గింపవచ్చు, తూకాలు హెచ్చింపవచ్చు, దొంగ త్రాసులతో జనాలను మోసగించవచ్చు అని ఈ యొక్క దోపిడీ కాండ్రు, మోసగాండ్రు పేదలను దగా చేయాలి. ఎవరు వెళ్తారు కొట్లకి? పెద్ద పెద్దవారు చిన్న చిన్న కొట్లకు వెళ్ళరు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకుంటే పెద్ద పెద్ద ధనవంతులు సూపర్ మార్కెట్లకు వెళ్తారు. కారులో వెళ్ళి కింద పార్కు చేసుకొని ఆ వస్తువులన్నీ కొనుక్కుంటారు. ఈ చిన్న చిన్న కొట్ల దగ్గరికి వెళ్ళేది ఎవరంటే పేదవారు, అమాయకులు, పెద్ద లోకజ్ఞానం లేనివారు. అఫ్కోర్స్ ధనవంతులు కూడా కొన్నిసార్లు చిన్న కొట్లకు వెళ్ళవచ్చు, కానీ ఎక్కువగా ప్రియులారా ఈ చిన్న చిన్న కొట్ల దగ్గరికి వెళ్ళేది ఎవరంటే పేదవారు. మరి ముఖ్యంగా ఈ వాక్యం ఆనాటి సమాజాన్ని ఉద్దేశించి రాయబడి ఉన్నది. ఆనాటి సమాజంలో కొంతమంది మోసగాండ్రు, దోపిడీకాండ్రు ఇలా అనుకుంటున్నారు. విశ్రాంతి దినం అంటే ఆదివారం మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, ఏదో నామకే వాస్తే ఏదో గుడికి వెళ్తున్నారు, త్వర త్వరగా గుడి అయిపోతే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకుని వాళ్ళ మైండ్ అంతా ఎక్కడుంది? వ్యాపారం మీదే ఉంది. ఎలా దొంగ త్రాసులతో జనాల్ని మోసగిద్దాం, ఈ యొక్క కొలమానులు తగ్గిద్దాం, తూకాలు హెచ్చిద్దాం, పేద ప్రజల్ని దోచుకుందాం అని వాళ్ళు అనుకుంటున్నారు. చూడండి 5వ వచనంలో, అమావాస్య ఎప్పుడు ముగియును, మనం ధాన్యము అమ్ముకోవాలని కదా. ఈ మైండ్ అంతా వ్యాపారం మీదే ఉంది. ఈ వ్యాపారం ఎట్లా? న్యాయబద్ధంగా చేద్దామని కాదండి, న్యాయబద్ధంగా కాదు. మరి ఎలా చేద్దామని? అన్యాయంగా, అక్రమంగా పేదవారిని, సామాన్య ప్రజల్ని, విధవరాళ్ళని, అభాగ్యుల్ని దోచుకుందాం అని ఒకే ఒక తలంపు వీరికి ఉంది ప్రియులారా. తర్వాత చూడండి ఆరో వచనం, ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం. తాలు గోధుమలను కూడా ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు, బాకీలు చెల్లింపలేని పేదలను ద్రవ్యమునకు, చెప్పులు జోడు వెల కూడా చెల్లింపలేని పేదలను కొనవచ్చు. ఆనాటి సమాజంలో బానిసత్వం ఉండేది. ఏమనుకుంటున్నారంటే వీళ్ళు, ఎవరైతే బాకీలు చెల్లింపలేరో, ఎవరైతే తిరిగి డబ్బులు కట్టలేరో అటువంటి వారిని డబ్బులు అమ్మేయచ్చు.
తర్వాత చెప్పుల జోడు వెల కూడా చెల్లింపలేని పేదలను, కొంతమంది పేదోళ్ళు ఉంటారు, అనా పైసా ఉండదు. ఇక్కడ అన్నారు చెప్పులు జోడు కూడా, ఆ చెప్పులు కొనుక్కోటా కూడా డబ్బులు లేని వాళ్ళు ఉంటారు పాపం. చెప్పులు లేకుండా నడుస్తారు చాలామంది. ఇప్పటికీ పల్లెటూరుల్లో చెప్పులు కొనుక్కునే స్తోమత లేక అలాగే కాళ్ళతో అరికాళ్ళ మీద అలా నడిచే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిని కూడా మనం కొనవచ్చు అంటున్నారు. ఈ పేద ప్రజల్ని బానిసలుగా చేసుకుందాం, పని చేపించుకుందాం, వాళ్ళని హింసించుకుందాం, హింసాకాండ చేద్దాం, మన అవసరాలకు వాళ్ళకు వాడుకుందాం. ఈ మైండ్ అంతా వ్యాపారం, జనాలను వాడుకోవటం, ఇలాంటి తలంపులతో కొంతమంది ఉన్నారు ప్రియులారా. కానీ ఇశ్రాయేలు దేవుడైన ప్రభు ఇట్లు బాస చేయుచున్నాడు. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనంలో, నేను వారి పాప కార్యములను విస్మరింపను. Praise the Lord. దేవుడైన నేను చూస్తూ ఉంటాను, వారు తప్పులను చూసి నేను వదిలిపెట్టను అంటున్నారు. ఈ వాక్యాన్ని వింటున్న దైవ ప్రజలారా, మీ గృహాల్లో కూడా పని మనుషులు ఉంటారు, పేదవారు ఉంటారు, ఏదో ఇల్లు జరక్క మీ దగ్గర పనికొచ్చిన వాళ్ళు ఉంటారు. వారిని మంచిగా చూడండి. ఇలా అనుకోవద్దు, బాకీలు చెల్లింపలేని పేదలను డబ్బులతో కొందాం, చెప్పులు జోడు వెల కూడా చెల్లింపలేని పేదలను కొందాం అంటే ఈ మాటలో ఎగ్జాక్ట్గా ఎలా కాకపోయినా మన తలంపులు కూడా ఎలాగ ఉంటాయి. వాళ్ళకి తిండికి దిక్కు లేదు, వారిని పనిలో పెడదాం, పని బీభత్సంగా చేపించేద్దాం, ఎందుకంటే వాళ్ళు పని మానలేరు, ఎందుకు వాళ్ళకి వేరే దిక్కు లేదు కాబట్టి. అలాంటి స్థితిలో కొంతమంది ఏం చేస్తారంటే ఈ పేదవాళ్ళని శ్రమ దోపిడీ చేస్తారు. శ్రమ దోపిడీ, అనుకున్న దానికంటే ఎక్కువ పని చేపిస్తారు, చాలా తక్కువ జీతం ఇస్తారు. దేవుడు అటువంటివి చూసి మెచ్చుకోడు. కాబట్టి ప్రియులారా, ఎలాంటి వారిని ఏలెత్తి చూపించడానికి దేవుడు ఆమోసు ప్రవక్తని ఎంపిక చేసుకున్నాడు. అయితే ప్రియులారా, ఈ వాక్యం ఇంకా ఆమోసు ప్రవక్త ఎంత గట్టిగా ప్రజల్ని ఖండిస్తున్నాడంటే ఆయన మాట్లాడే విధానం మనం చెప్పాం కదా, he is a prophet of social justice, సామాజిక న్యాయం గురించి మాట్లాడే గొప్ప ప్రవక్త అని చెప్పాం కదా. ఆ ప్రవక్త ప్రియులారా, అసలు ఆమోసు గ్రంథం మొత్తం సారాంశం ఒక్క మాటలో చెప్పాలంటే ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 24వ వచనంలో ఈ యొక్క పుస్తకం యొక్క సారాంశం మొత్తం ఉంటుంది. The summary of the book of prophet Amos, let justice flow like a river. అంటే ఏమంటారంటే చూడండి ప్రియులారా, 5వ అధ్యాయము 24వ వచనం, చాప్టర్ 5 verse 24, అక్కడ చదువుతా మీకు. వానికి బదులుగా న్యాయము ఏటివలే పారునుగాక. న్యాయం ఏటి, ఒక నదిలాగా, ఒక చిన్న పిల్ల కాలవలాగా, ఒక ఏరులాగా న్యాయము Justice should flow like a river. అంటే సమాజం మొత్తం కూడా న్యాయము కలిగి జీవించాలి. ఎలా ఒక నదిలాగా పారాలి న్యాయం. తర్వాత నీతి జీవనది వలె ప్రవహించునుగాక. Praise the Lord. చూసారా ప్రియులారా, న్యాయము ఏటి వలె పారాలి, నీతి జీవనది వలె ప్రవహించాలి. Let justice flow like a river. This is the summary of book of prophet Amos, the prophet of the social justice. ప్రియులారా, ఇక్కడ స్టార్టింగ్ స్టేట్మెంట్ ఈ వాక్యంలో వానికి బదులుగా, వానికంటే దేనికి బదులుగా? ఇది అర్థమవ్వాలంటే ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 21 వచనం నుంచి మనం చూస్తే దేవుడు అంటున్నాడు. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం, మీ పండుగలు నాకు గిట్టవు, మీ ఉత్సవ రోజులను నేను అసహ్యించుకొందును. చూసారా, దేవుడు అంటున్నాడు, మీ పండగలంటే నాకు ఇష్టం లేదు, నాకు గిట్టవు, మీ ఉత్సవ రోజుల్ని నేను అసహ్యించుకుంటున్నాను. దేవుడు He hates, he doesn't like our feasts, our festivals, he hates them. మీరు నాకు దహన బలులు ధాన్య బలులు అర్పించినచో నేను వానిని అంగీకరింపను. All your offerings I don't accept. క్రొవ్విన పశువులను సమాధాన బలిగా అర్పించినచో నేను వానిని అంగీకరింపను. మీ పాటలతో నా ఎదుట గోల చేయకుడు. Praise the Lord. ఇది చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్. మనందరం హల్లెలూయా, ప్రైజ్ the lord చప్పట్లు కొట్టుకుంటూ గంతులేస్తాం కొన్నిసార్లు. సరే, డ్యాన్స్ చేస్తాం, తప్పులేదు, దేవుని యందు నృత్యం చేస్తాం. కానీ ప్రవక్త అంటున్నాడు, కొన్నిసార్లు దేవుడికి ఇది ఎలా ఉంటుందంట, మీ పాటలతో నా ఎదుట గోల చేయొద్దు, మీ తంత్రివాద్యములు నా ఎదుట, మీ తంత్రివాద్యముల నాదమును నేను ఆలకింపను. చూసారా ప్రియుల, దేవుడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడో ఆమోసు ప్రవక్త ద్వారా. ఏమంటున్నాడు? మీ పండగలంటే నాకు గిట్టవు, నాకు అసహ్యంగా ఉంది, మీ బలులు నేను అంగీకరింపను, I don't accept your offerings. తర్వాత ఏమంటున్నాడు? మీ పాటలు నాకు గోలగా ఉన్నాయి. I feel it's like a disturbance. You are disturbing me with your singing and with your music, says the Lord. ఈయనకి ఇవి ముఖ్యం కాదు, మీ చప్పట్లు ముఖ్యం కాదు, మీ పాటలు ముఖ్యం కాదు, మీ బలులు ముఖ్యం కాదు, ఇదిగో మీ యొక్క పండగలు ముఖ్యం కాదు దేవుడికి. మరి దేవుడికి ఏమి ముఖ్యం అంటే అప్పుడు చెప్తున్నారు 5వ అధ్యాయం 24వ వచనంలో, వానికి బదులుగా, వేటికి బదులుగా? ఈ పాటలకే, చప్పట్లకే, పండగలకే, ఈ యొక్క బలులకు బదులుగా నాకేం కావాలంటే ఇదిగో న్యాయము ఏటి వలె పారునుగాక. Praise the Lord.
నీతి జీవనది వలె ప్రవహించునుగాక. ఆమేన్. Let justice flow like a river. ప్రియులారా, మన కుటుంబాలను పరిశీలించుకుందాం. భార్య భర్తలారా, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు మీ భర్తలారా మీ భార్యల్ని హింసిస్తున్నారేమో, వారి యొక్క మనసులో బాధను గ్రహించట్లేదేమో, వారి యొక్క మనోభావాలను మీరు గౌరవించట్లేదేమో. నీ వల్ల నీ భర్త భార్య, నీ యొక్క భార్య బాధపడుతుందేమో. భర్తలారా, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు గనక మీ భార్యలను హింసించి, మీ తోబుట్టువులను హింసించి, వారికి అన్యాయం చేస్తూ, వారికి దక్కవలసినది మీరే తీసేసుకొని అన్యాయంగా వారిని అణగదొక్కాలని చూస్తే దేవుడు మీ ప్రార్థన ఆలకింపడు. నీ పండగలకి ఆయనకు అసహ్యంగా ఉంటాయి. నువ్వు ఒకవేళ పాట పాడినా దేవుడికి అది గోలగా ఉంటుంది, ఒక న్యూసెన్స్ లాగా ఉంటుంది, ఒక డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది నీ పాట. ఎప్పుడూ నువ్వు గనక ప్రజల్ని దోచుకునేవాడు అయితే, నీ కుటుంబ వస్తువులు జనాలనే గౌరవించని వాడువైతే, నీ తోబుట్టువులనే నువ్వు ప్రేమించని వాడివైతే, నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన వ్యర్థం. దేవుడికి న్యాయం కావాలి. God wants justice. దేవునికి ధర్మం, నీతి, న్యాయం చాలా ముఖ్యం. కొన్ని కుటుంబాల్లో అద్భుతాలు జరగట్లేదంటారు, కొన్ని కుటుంబాల్లో కష్టాలు పోవట్లేదంటారు. ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ కుటుంబంలో మీరు ఎవరినైనా శ్రమ దోపిడీ చేస్తున్నారేమో, వారితో ఎక్కువగా పని చేయించుకొని వారికి ఇవ్వాల్సిన జీతం ఇవ్వట్లేదేమో, వారికి ఇవ్వాల్సిన కూలి ఇవ్వట్లేదేమో, వారికి ఇవ్వాల్సిన రెస్ట్ మీరు ఇవ్వట్లేదేమో, వారిని అదే పనిగా పని చేయించుకుంటున్నారేమో. కొన్ని కుటుంబాల్లో కోడల్ని పని మనిషిగా చూస్తారు, కోడల్ని గౌరవించరు, కోడల్ని ప్రేమించరు. ఇక ఈ కుటుంబం అంతా కోడళ్ళ మీద పడి కోడల్ని పని చేపిస్తూ ఉంటారు. అమ్మా, దేవుడు మీ ప్రార్థన మెచ్చడు. మీ కోడల్ని మీరు గౌరవించకుండా ఎన్ని గంటలు చప్పట్లు కొట్టినా దేవుడు మెచ్చడు. మీ కోడలకి ఇవ్వాల్సిన గౌరవం మీరు ఇవ్వకుండా ఉంటే దేవుడు మెచ్చడు. అదేవిధంగా మీ అత్తగారిని నువ్వు గౌరవించకపోతే, మీ యొక్క అత్తగారిని నువ్వు ప్రేమించకపోతే, మీ అత్తగారిని ఎప్పుడూ నువ్వు ఒక రకంగా ఇబ్బందికరంగా ఆమెను సూటిపోటి మాటలతో బాధ పెడితే దేవుడు నీ ప్రార్థన వినడు. నీ ప్రార్థన, నీ పాట, నువ్వు చేసే పండగలో దేవునికి అసహ్యంగా ఉంటాయి. నువ్వు పాట పాడితే దేవుడు చెవులు మూసుకుంటాడు. నీతి కలిగి జీవించండి, న్యాయము కలిగి జీవించండి అని ఈనాటి మొదటి పట్టణం మనందరినీ హెచ్చరిస్తుంది ప్రియులారా. మరి ముఖ్యంగా ఆమోసు ప్రవక్త హెచ్చరిస్తున్నాడు. ఈనాటి రెండో పట్టణం.